దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీకు మేలు కలిగినట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 2వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం భూమి మీద దీర్ఘాయుష్మంతులు అవ్వాలి అని అంటే మొట్టమొదటిగా మన తండ్రిని తల్లిని సన్మానింపాలి. అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అగుదువు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఎందుకంటే ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞలలో మొదటిది కాబట్టి. ఎందుకంటే మనం తల్లిదండ్రులకి విధేయులమై జీవించాలి. వారు ఏమి చెప్పినా మన క్షేమం కోసం, మన భద్రత కోసం చెప్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ఇలా చెప్తూ ఉంటారులే, ఏం చేయాలో నాకు తెలియదా ఏంటి అని ముందు చూపుతో కొంతమంది కీడులో పడడం జరుగుతుంది. ఎవరైతే తల్లిదండ్రులకు అవిధేయులుగా జీవిస్తారో, ఎవరైతే తల్లిదండ్రుల మాట వినకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారో వారు నష్టపోతూ ఉంటారు. ప్రియ సహోదరులారా, దేవుడు మనకు ఆజ్ఞాపించినటువంటి ఈ యొక్క పవిత్రమైన ఆజ్ఞలలో మొట్టమొదటి దాన్ని పాటించడం అనేది చాలా ఉపయోగకరం. ఎందుకంటే ఇహలోకంలో దేవుని యొక్క రాకడ పర్యంతరం వరకు మనం జీవించే కాలంలో మనతో పాటు ఉన్నటువంటి మన తల్లిదండ్రుల్ని సన్మానించడం అనేది ఎంతో గొప్ప ధన్యకరం. ఎందుకంటే మనకి జన్మనిచ్చి మనల్ని చిన్నప్పటి నుంచి కూడా పెంచి పోషించి సంరక్షించినటువంటి తల్లిదండ్రుల్ని బాగా చూసుకునేటటువంటి మహద్భాగ్యం దేవుడు. అందుకే మొట్టమొదటిగా ప్రధానమైన ఆజ్ఞలలో దీన్ని మొదటిగా చేర్చారు. కాబట్టి ఏ కుటుంబం అయితే తల్లిదండ్రుల్ని గౌరవిస్తుందో, తల్లిదండ్రులు చెప్పిన మాట వింటుందో ఆ కుటుంబం ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటుంది. ప్రియ సహోదరులారా, మీ తల్లిదండ్రులకి ఇంకా విధేయులు కాకుండా ఉన్నారా? మూర్ఖంగా ప్రవర్తిస్తున్నటువంటి స్థితిలో మీరున్నారా? ఒక్కసారి మీ యొక్క ప్రవర్తనని సరిచేసుకోండి. దేవుడు మీకు ఒక మంచి అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన యొక్క రాకడ అతి సమీపంలో ఉంది. మనం అందరం కూడా సమయాన్ని దుర్వినియోగం చేసుకోకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకుని ఆయన యొక్క రాకడల సమయంలో మనం ఎత్తబడే గుంపులో ఉండాలి. ఆయన మన కోసం సిద్ధం చేస్తున్నటువంటి పరలోక రాజ్యంలో మనం స్థానాన్ని సంపాదించుకోవాలి. ఎందుకంటే ప్రభువారు మీకు నాకు ఇస్తున్నటువంటి అమూల్యమైనటువంటి వాగ్దానం అది.
మనం మన యొక్క అనుదిన జీవితంలో మన ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటాం. మనకి అది తప్పు అని తెలిసినా సరే మన స్వార్థం కోసం ఒక్కోసారి చేస్తూ ఉంటాం. అటువంటి ప్రవర్తన విధానాన్ని మనం మార్చుకోవాలి. నాలుగు గోడల మధ్య చేసిన పాపం ఎవరికి తెలుస్తుందిలే అని అనుకుంటారు. కానీ పైనుంచి ప్రభువారు నిన్ను బహిరంగంగా చూస్తున్నాడన్న విషయాన్ని నీవు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆయన బిడ్డల్ని ఎలా అయితే సంరక్షిస్తాడో, ఎలా అయితే కాపాడుతాడో, పాపం చేసి ఆ పాపానికి ప్రాయశ్చిత్తం పొందకుండా ఆ పాపాన్ని ఇంకా పెంచుకుంటూ పోతూ ఆయనకు కోపం తెప్పిస్తే ఆయన ఉగ్రత కూడా అంతే నిజంగా ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా ఆయన ప్రేమకి మాత్రమే పాత్రులం, కానీ ఆయన ఉగ్రతకి మాత్రం పాత్రులు కాదు. ఆయన ప్రేమ యుగయుగాలు ఉంటుంది, ఆయన కోపము నిమిషం మాత్రం ఉంటుంది. ఆ ఒక్క నిమిషంలో మనం తప్పించబడాలి. ఆ యుగయుగాల ప్రేమకి మనం వారసులు అవ్వాలి. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా ఆయన అనుగ్రహించే మేలులు పొందుకోవాలి. ఎందుకంటే మనం ఆయన బిడ్డలం కాబట్టి, ప్రభువారు పరిశుద్ధుడు కనుక మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండాలి అని అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మనం ఆయన యొక్క స్వరూపులం కాబట్టి ఆలోచించే జ్ఞానాన్ని, స్వేచ్ఛని, ఏది మంచో ఏది చెడో తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని మనకిచ్చాడు. ప్రతి విషయానికి భయపడకుండా దేవుని యొక్క ఆజ్ఞలు పాటిస్తూ వాటి ప్రకారం మనం నడుచుకోవాలి. ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి ఎల్లప్పుడూ కూడా. అదేమిటంటే దేవుడు మనకి పిరికితనం గల ఆత్మని ఇవ్వలేదు, ఆయన ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మనే మనకిచ్చాడు. కాబట్టి ప్రతి చిన్న విషయానికి మనం భయపడకుండా ఆయన వైపు మన మనస్సుని లగ్నం చేసి ఆయన అనుగ్రహించినటువంటి ఈ యొక్క పవిత్రమైన 10 ఆజ్ఞల్ని పాటించి ఆయన రాజ్యాన్ని మీరు అందరూ స్వతంత్రించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప ఘనతను బట్టి, భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు. మేము చేసిన అపరాధములను బట్టి, మేము చేసిన పాపములను బట్టి మమ్మల్ని క్షమించండి నాయన. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని వారు నాయన. అటువంటి మమ్మల్ని ప్రేమించి కాపాడి ఈ రకంగా మమ్మల్ని రక్షించుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. మేము చేసిన అపరాధముల్ని, మేము చేసిన పాపముల్ని క్షమించండి. నిత్యం ఉండే నీ పరలోక రాజ్యానికి మమ్మల్ని అందరినీ వారసులను చేర్చుకోమని వేడుకుంటున్నాం ప్రభా. ఏ విధంగా ప్రార్థన చేయాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా మా యొక్క సమస్యలు మీకు సరిగ్గా విన్నవించుకోవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో చాలామంది బిడ్డలు ఉన్నారు. బిడ్డలందరినీ కూడా కనికరించండి, కాపాడండి, రక్షించండి ప్రభా. ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించమని, వారికి ఉన్న శారీరకమైన బలహీనతల్ని, ఆర్థిక సమస్యల్ని, మానసిక సమస్యల్ని తీసివేసి సంపూర్ణ ఆనందాన్ని, సంపూర్ణ వివేకాన్ని, పూర్ణమైనటువంటి సంతోషాన్ని వారికి అనుగ్రహించమని మీ సన్నిధిలో ప్రార్థించి వేడుకుంటున్నాం ప్రభా.
ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి ప్రార్థన సఫలీకృతం చేయమని, మీ మెండైన ఆశీర్వాదాలు మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.